దాన్ని చూసి వాళ్ళు నడుచుకొని చూడాలి.
అన్నగారు అన్నం కావాలన్నా నీళ్ళు కావాలన్నా, ఆ అన్నం ఉంటేనే ఈ నీళ్ళు ఉంటేనే భోజనం నడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కాలు లేకపోతే మళ్ళీ ఇంట్లో సైకిల్ తిరగదు కదా, కాలు పెట్టుకొని నడుతాడు,
కందుకూరి జనార్దన్ ఇటు
ఉమ్,
సైకిల్ పట్టుకొని తిరుగుతాడు.
రమ్మను.
ఇప్పుడు మెజర్మెంట్ ఉంటే మెజర్మెంట్
అటువంటి నువ్వు రెండు ఇస్తే
ఉమ్,
మనకి ఏం కావాలి, ఎవరికి ఏమంటారని చెప్పాలి.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు కొలతలు ఇస్తే సార్లు మూడున్నరకు వచ్చింది ఇక్కడికి. పొద్దున ఎనిమిది గంటలకు వస్తే ఇక్కడ ఒక్క వికలాంగులు లేకుండా సపరేట్ ఇంటికి పోరు, ఎవరు ఉంటే వాళ్ళు పోరు.
ఉమ్, ఉమ్,
ఆల్రెడీ పేపర్స్ పెట్టించారు దీని గురించి పొద్దుగానే ఈ కార్యక్రమాన్ని.
ఉమ్.
ఎనిమిది గంటలకు ప్రతి ఒక్క సార్ ఇంపార్టెంట్ సార్ వీళ్ళ కొలతలు ఏ పని మీద ఉండే సార్ ఆ పని డాక్టర్ వచ్చి వాళ్ళని చూసుకొని పంపిస్తే ఇద్దరు కల్లా ఒక రెండు వరకు టిఫిన్ పెడతారు.
ఎన్ని గంటల వరకు వచ్చారు మరి సంబంధించినటువంటి?
వీళ్ళందరూ పొద్దుగాల పది గంటల అంటే పది గంటలకి వచ్చి టిఫిన్ చేసి కన్నారు.
ఉమ్. మరి సంబంధిత అధికారులు ఎన్ని గంటలకు వచ్చిండ్రు?
అధికారులు అందరూ రెండు గంటలకు రెండు గంటలకు వచ్చి
అంటే మిమ్మల్ని రమ్మన్నది ఎన్ని గంటలకు?
పొద్దుగాలనే రమ్మన్నారు. కాకపోతే ఈ సార్లు
పది గంటలకు
అంటే ఎనిమిది గంటలకు రమ్మన్నారా, పది గంటలకు రమ్మన్నారా?
పది గంటలకు
పది గంటలకు రమ్మని రెండున్నరకు వచ్చిండ్రు అధికారులు.
వీళ్ళే ఇప్పుడు ఇక్కడ చేస్తారు చూసారు ఆ ఫైల్ అన్ని క్లోజ్ చేసేటోళ్ళు.
ఆ, ఆ.
వీళ్ళు అప్పుడే పది గంటలకు స్టార్ట్ అయితే మా కార్యక్రమం పన్నెండున్నర ఒకటింటికి అయిపో.
ఉహుం.
అన్న ఏం తినకుండా సపరేట్కి వెళ్ళిపో అయిపో.
ఉమ్, ఉమ్.
వీళ్ళు వచ్చి ఇప్పుడు లేట్ చేసుకుంటా నిదానంగా ఇప్పుడు చేస్తారు. ఇప్పుడు కొలత కొలుసుకునే సార్లు ఎప్పుడు ఉండాలి, ఏ మెజర్మెంట్ కా మెజర్మెంట్ సార్ ఉండాలి కదా.
ఓకే ఓకే. ఉమ్. ఉండాలి.
వాళ్ళు ఎక్కడున్నారు? ఇది ఒకడ పెట్టింది, వాళ్ళు ఒకడు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ రేపు కూడా నడతా అన్నారు.
కాలు ఉన్నదంటే ఎక్కడ కాలు ఇదొక
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒక్కొక్కరు ఆటో కిరాయి తీసుకొని ఒక్కొక్క పేషెంట్ తీసుకొని వచ్చింది.
ఉమ్.
పందేల రమేష్, పందేల రమేష్,
ఐదారు వందలు వెయ్యి రూపాయలు మళ్ళీ రేపు రావాలంటే మళ్ళీ పది
ఉమ్.
కొలతలు తీసుకునే కదన్నా, ఇక్కడ ఎక్కడన్నా పక్కకు పెట్టి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని అక్కడ రమ్మని కొలతలు పెట్టి పంపిస్తే అది నెలకు రెండు నెలలకు వస్తే వస్తే లేకపోతే లేదు.
ఉమ్, ఉమ్.
మరి ఈ కొలతలు మళ్ళీ రమ్మంటారు కావచ్చు, మళ్ళీ తీసుకుపోవడానికి మళ్ళీ రమ్మంటారు కావచ్చు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
లేకపోతే ఆయనకు సైకిల్ అవసరం ఉంటుంది, కాలు అవసరం ఉంటుంది.
ఉమ్.
ఇది కావాలన్నా అది కావాలంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు నీ కాలు కావాలి, సైకిల్ కావాలి, ఏదైనా ఒకటే ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
చెమ్మెల్ల ప్రభాకర్ ఇంటికి వెళ్ళిపోవచ్చండి.
ఉహుం, ఉమ్.
ప్రభాకర్, చెమ్మెల్ల ప్రభాకర్ ఇంటికి వెళ్ళిపోండి. ఇటు పక్కన కాలు కావాలా నీకు?
ఇంకా సైకిల్ పట్టుకొని తిరుగుతావా?
కాలు కావాలా? ఇక్కడ పిలుస్తా బాబు.
ఉమ్.
ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళని.
నేను ఇక్కడికి మూడు గంటలకు వచ్చాను. నేను మీ కంపా వినోద్ కుమార్, న్యాయవాది, మాజీ డైరెక్టర్, ఉమ్మడి రాష్ట్ర దివ్యాంగుల సహకార సంస్థ. ఇక్కడ ఉదయం దివ్యాంగులను వరంగల్ అర్బన్ జిల్లా నుండి ఇక్కడ ఒక క్యాంప్ పెట్టి, అది కేంద్ర ప్రభుత్వ యొక్క సహకారంతో, అలిమ్కో యొక్క సహకారంతో, కేంద్ర ప్రభుత్వ నిధులతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి దివ్యాంగుల క్యాంప్ అంటే ఇక్కడ శిబిరం ఎలా నిర్వహణ ఎలా ఎంత లోపభూయిష్టంగా ఉందంటే, ఎంత నిర్లక్ష్యంగా, ఎంత నిర్లజ్జగా వ్యవహరిస్తున్నారంటే, పాపం వాళ్ళు ఉదయం పది గంటలకు రమ్మంటే సంబంధిత వ్యవహారం చూసేటువంటి అధికారులు రెండున్నరకు వస్తే ఎంతవరకు సమంజసం వారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక్కడ రెండున్నర వరకు ఆలస్యం అవడం చేత వారికి సరి అని ఇక్కడ ఆహారం అందించక, వారికి వారికి ఒక దా దాహం వేస్తే నీళ్లు అందించక, ఇంత నిర్లక్ష్యం వాళ్ళ వాళ్ళ పట్ల వాళ్ళు చాలా బాధపడతా ఉన్నారు. మేమే ఇన్ని అగచాట్లు ఒక్కొక్క పేషెంట్ మరి ఒక్కొక్క దివ్యాంగ సోదరు సోదరుమణులు మరి ఆటో మాట్లాడుకుని ఒక వెయ్యి పదిహేను రూపాయలు వెచ్చించి మరి వారికి ఒక అసిస్టెంట్ రిక్వెస్ట్ చేసుకొని ఒక డ్రైవర్ తీసుకొని వారు ఇంత దూరం ప్రయాణం చేసి వస్తే వారికి ఇక్కడ సరైనటువంటి న్యాయం జరగట్లేదని చెప్పేసి వారు వాపోతా ఉన్నారు.
కైలాష్ మీరు వెళ్ళిపోండి అమ్మా ఇంటికి, నేను ఫోన్ చేస్తాను. వెళ్ళిపోండి.
ఇప్పటికైనా మరి వెంటనే ప్రతి ఇక్కడికి హాజరైన వారికి ప్రతి ఒక్కరికి ఇవాళ తిరిగి మళ్ళీ మరలా నిరుత్సాహంతో తిరిగి మరలా తిరిగి వెళ్ళిన వారికి కూడా ఇంటింటి సర్వే చేసి కూడా వారికి అందించవలసిన అందించాల్సిన డిమాండ్ చేస్తూ ఉన్నాము భారతీయ జనతా పార్టీ పక్షాన.
మీది ఇదా? ఒక్క నిమిషం వెళ్ళిపోండి.
అదేవిధంగా ఇవాళ నీకు కారు కావాలన్నా నీకు బ్యాటరీ బండి కావాలా అని వారిని అడగడం అనేది కూడా వారిని చాలా కలిసివేస్తూ ఉంది. ఎందుకంటే ఆ కాలు ఉంటే కూడా ఆ వాళ్ళ గ్రామంలో వాళ్ళ వాడలో ఏదైనా పనులు ఉంటే వాళ్ళు కాలు పెట్టుకొని తిరుగుతారు, పనులు చేసుకుంటారు. ఆ బండి అనేది వారి వాళ్ళు అక్కడ నడవలేని స్థితిలో దూరంగా వెళ్ళిన చోటికప్పుడు బండి వాడుకుంటారు. అంటే ఈ ప్రభుత్వం కూడా, తెలంగాణ ప్రభుత్వం కూడా దివ్యాంగుల పట్ల ఎంత వివక్ష, ఎంత చులకన భావంతో ఉందో అనేది ఈ ప్రశ్నతోనే అర్థమవుతా ఉంది. మీరు వింటున్నారు లైవ్లో, మీకు కాలు కావాలా మీకు బండి కావాలా అని అడుగుతా ఉన్నారు.
వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి. సాయి వంశీ.
అది అడిగే వాళ్ళని తప్పట్లే, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పడుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏం కాలు ఉంటే బండి ఉండొద్దు, బండి ఉంటే కాలు ఉండొద్దా? మీరు అట్లనే ఉన్నారా? మీకు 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 మీ కూతురికి ఒక ఒక నాలుగు నెలలు పదవి లేకపోతే ఎమ్మెల్సీ పదవి ఇస్తారు. మరి ఆమెకి గతంలో ఎంపీ చేసినావు కదమ్మా, ఎమ్మెల్సీ ఎందుకని సపరేట్గా ఇంట్లో పెట్టలే? మరి తెలంగాణలో మరి తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆరు సంవత్సరాలుగా టీఎస్పీ లోటు బడ్జెట్తో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఏ ఏపీపీఎస్సీ కండక్ట్ చేస్తూ ఉద్యోగాలు ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మరి ధనిక రాష్ట్రంగా చెప్పేసి నువ్వు చెప్పిన చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఒక్కసారి కూడా నువ్వు టీఎస్పీఎస్సీ కండక్ట్ చేయలేరు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేరు. ఇక్కడ నువ్వు ఎవరు ఎవరు బాగుపడరు? ఇంటికి ఉద్యోగం ఇచ్చినావు, ఏమి ఇవ్వలే, కానీ నీ పిల్లలకు మాత్రం అన్ని ఇచ్చినావు. నీ చుట్టాపోనికి ఇస్తావు, నీ పిల్లలకి ఇస్తావు, అందరికి ఇస్తావు. కానీ దివ్యాంగులకు కాలు కావాలన్నా బండి కావాలన్నా సిగ్గు అనిపించలేదా మిస్టర్ కేసీఆర్? వెంటనే పద్ధతి మార్చుకొని వెంటనే ఇంటింటికి సర్వే చేసి ప్రతి ఒక్కరికి కాలు ఏది అవసరం ఇవ్వాల్సిందిగా భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ కంపా వినోద్ కుమార్.